College, college to and again above. ఆ విధంగా మనకు ముందు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాం? స్కూల్ నుంచి స్టార్ట్ అయ్యాం కాబట్టి. సో ఇక్కడ ప్రత్యక్షంగా స్కూల్కి ఒక ప్రాధాన్యత ఉన్నది. ఈరోజు మీరంతా ఈ స్థాయిలో ఉండడానికి కారణం ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పాలి, మెల్లి కాదు, ధైర్యంగా చెప్పాలి, బలంగా చెప్పాలి. ఎవరు? సంతోషం. అయితే ఒక మాట నేను చెప్పేది మీరు అందరూ చెప్పాలి, ఓకేనా? రైట్? గట్టిగా. అరే యువతలు సూపర్.
Yes.
రైట్. గురు బ్రహ్మ,
గురు బ్రహ్మ, గురు విష్ణు,
గురు విష్ణు, గురుదేవో మహేశ్వర,
గురుదేవో మహేశ్వర,
గురు సాక్షాత్ పరబ్రహ్మ,
గురు సాక్షాత్ పరబ్రహ్మ,
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురువే నమః.
దీని అర్థం మీకు తెలుసా?
గురువే దేవుడు.
తెలుసా? తెలియదు.
గురువు దేవుడు.
అందరికీ తెలుసు, కాకపోతే మీరు చెప్పడానికి భయపడుతున్నారు, నాకు అర్థమైంది. సంతోషం. గురువుని మనం ప్రత్యక్ష దైవంగా భావిస్తాము, పూజించాలి కూడా. అర్థమైందా? ముందుగా మన తల్లిదండ్రులు, తర్వాత గురువు. Okay, right. ముందుగా నా పరిచయం మీకు చేస్తున్నానమ్మా. నా పేరు కొంతం సంగీత్. నేను Dharmasamsthapana అనే ఒక ఆర్గనైజేషన్ నుంచి వర్క్ చేస్తున్నాను. నేను వరంగల్ అర్బన్ జిల్లా మరియు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన బాధ్యుని. ఈ Dharmasamsthapana అనేది ధర్మం కోసం పోరాటం చేసే సంస్థ. ఈ విధంగా మేము ఒక మంచి కార్యక్రమానికి ఆవిష్కరణ చేయడం జరిగింది. ఆ కార్యక్రమం ఏంట్రా అంటే, మేము మొన్న పద్నాలుగవ తారీఖు నాడు నిజామాబాద్లో ఉన్న బాసర జ్ఞాన సరస్వతి దేవాలయం తెలుసా?
ఉమ్, తెలుసు.
తెలుసా? రైట్. ఆ జ్ఞాన సరస్వతి దేవాలయంలో పద్నాలుగవ తారీఖు వసంత పంచమి రోజు నాడు మేము అక్కడ తెలంగాణ మొత్తం మీద ఉన్న ప్రైవేట్ మరియు ప్రభుత్వ పాఠశాలల్లో రానున్న రోజులలో మీరు రాయబోయే పదవ తరగతి పరీక్షల కోసము మేము ఒక సంకల్పంతో ముందుకు వెళ్ళడం జరిగింది. ఆ సంకల్పం ఏంట్రా అంటే, మీ అందరికి ఒక ధైర్యం, ఒక భరోసా. అంటే ఆల్రెడీ మీరు కష్టపడ్డారు, ఒక స్థాయిలో ప్రిపేర్ అయ్యారు, రేపటి మీ ఎగ్జామ్స్ మీరు గొప్పగా మీరు అనుకున్న దానికంటే ఎక్కువ మార్కులు సాధించడానికి కొరకు, మీకు ధైర్యంగా ఉండడానికి కొరకు, ఏ విధంగా మన దేశ సరిహద్దుల్లో సైనికులు మన రక్షణ కోసం సారీ మన దేశ సైనికులు మన రక్షణ కోసం సరిహద్దుల్లో ఏ విధంగా అయితే మన కష్టపడతారో, వారి చేతుల్లో ఆయుధం ఏ విధంగా ఉపయోగపడుతుందో, మీ అందరి భవిష్యత్తు, ఈ దేశ భవిష్యత్తు కూడా గొప్పగా ఉండడానికి కోసం మీ అందరికీ బాసరలోని అమ్మవారి సన్నిధానంలో పూజింపబడ్డ కలములు, కలములు అంటే తెలుసుగా, యా పెన్, ఆ పెన్స్ని పూజింపబడ్డ పెన్స్ని మీ అందరికీ అందజేయడానికి ఇక్కడికి రావడం జరిగిందమ్మా.
పెన్స్.
సో ఆ ఏవైతే పెన్నులు ఉన్నాయో ఆ పెన్నులందరినీ మీకు అందజేస్తాము. మీ పరీక్షలు నమ్మకంగా, బలంగా, ధైర్యంగా మీరందరూ రాయాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you very much. నాకు ఈ అవకాశం ఇచ్చిన బ్లూ బర్డ్స్ యాజమాన్యానికి, ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా ఉపాధ్యాయులు మరియు స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.